పిల్లలకి హాలిడేస్ రాబోతున్నాయి కదండీ! కొంతమందికైతే వచ్చేసాయి కూడా. ఎంతసేపు టీవీలు ఇంకా ఫోన్లే కాకుండా మీరు దగ్గరుండి ఇలాంటివి చేయించండి. ఎలాగో మనం బయటకెళ్ళినప్పుడు వాటర్ బాటిల్స్ కొనక తప్పదనమాట. మనం ఎన్ని నీళ్ళు తీసుకెళ్ళినా సరే అవి అయిపోతూ ఉంటాయి. ఒకసారి కొనాల్సొస్తుంది. అలాంటప్పుడు ఆ బాటిల్స్ పడేయకుండా మనం ఇంటికి తెచ్చుకొని ఇలా చేసి పెట్టుకుంటే మన కిచెన్‌లో కానీ, ఇంకా షెల్ఫ్‌లో పెట్టుకోవడానికి కానీ చూడడానికి బావుంటుంది. మీ ఇంటికి ఎవరైనా వచ్చి ఇది బావుంది అన్నప్పుడు వాళ్ళకి చెప్పండి, ఇది మా పిల్లలే చేశారని. పిల్లలకి అప్పుడు చాలా హ్యాపీగా ఉంటుంది. ఇలాంటివి నేర్చుకోవాలని ఇంట్రెస్ట్ కూడా పెరుగుతుందనమాట. అప్పుడప్పుడు పిల్లల్ని పొగుడుతూ ఉండాలి. అప్పుడే వాళ్ళకి వాళ్ళ మీద నమ్మకం పెరుగుతుంది. ఇంకా కొత్తగా ఏదో చేయాలి, నేర్చుకోవాలి అని తపన ఉంటుందనమాట. కొంతమంది పేరెంట్స్ అయితే ఎంత చేసినా కూడా వాళ్ళని మెచ్చుకోరు. ఏదో ఒక విషయంలో వాళ్ళని విమర్శిస్తూ తిడుతూనే ఉంటారు. ప్లీజ్ ఇక మీదట అలా చేయకండి. చిన్న చిన్న విషయంలో కూడా వాళ్ళని పొగుడుతూ ఉంటే వాళ్ళు ఇంకా మంచిగా నేర్చుకోవడానికి అవకాశం ఉంటుందనమాట. ఇప్పుడు ఇది ఎలా చేయాలో చూద్దాము. బాటిల్‌ని కింద పార్ట్ కట్ చేసి పక్కనుంచుకోవాలి. పై పార్ట్ కూడా మరీ అంత పెద్దగా కాకుండా కొంచెం కట్ చేసేసి పక్కనుంచండి. తర్వాత కింద పార్ట్‌ని బాల్ ఇచ్చేసి మూత పార్ట్‌ని పైన పెట్టి ఆ కొలత వరకు మనం మార్కర్‌తో మార్క్ చేసుకోండి. అప్పుడే మనకు కరెక్ట్‌గా ఉంటుందన్నమాట. పిల్లలతో చేయించేటప్పుడు ఇవి కొంచెం జాగ్రత్తగా ఉండండి. ఇప్పుడు కింద పార్ట్‌కి హోల్ పెట్టాలి. నేనైతే కమ్మిని వెయిట్ చేసి ఈ విధంగా రౌండ్‌గా చేసుకున్న తర్వాత ఆ పార్ట్ అయితే ఊడొచ్చేసింది. ఇప్పుడు ఆ మూత భాగాన్ని ఇందులో అమర్చి మూతని సెట్ చేసేసుకోండి. ఇప్పుడు మనకు స్టాండ్ అయితే రెడీ అయిపోయింది. స్పూన్లు, నైఫ్లు పెట్టుకోవచ్చు. అలాగే పెన్లు కూడా పెట్టుకోవచ్చు అనమాట. ఇలా చూడడానికి చాలా బాగుంది. పిల్లలు సొంతంగా నేర్చుకొని వాళ్ళే పెట్టుకుంటే చాలా హ్యాపీగా అనిపిస్తుంది అనమాట. ఇక దీనిని కలర్ పేపర్స్తో కూడా డెకరేషన్ చేసుకోవచ్చు. అంతేకాకుండా ఇందులో పైభాగంలో మట్టి పోసి చిన్న మొక్కలు కూడా పెట్టుకోవచ్చు అనమాట. చూడడానికి కూడా చాలా బాగుంటుంది. తప్పకుండా ట్రై చేయండి. ఎలా ఉందో కామెంట్ చేయండి.